చల్లని వాతావరణంలో వాన అయితే పడుతుంది నిన్నటి నుంచి. ఇలాగా రోటి గోంగూర పచ్చడి చేసుకొని తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. చూసారా నేనైతే ఎంత బాగా చేశానో. హలో అందరికీ, ఈరోజు మా స్పెషల్ వచ్చి ఇదిగోండి గోంగూర రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. ముందుగా అయితే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాం. పచ్చడికి సరిపడ్డ ఎండుమిరపకాయలు అయితే వేసేసుకుందాం అండి. ఈ నూనె అంత వేడెక్క దాకా ఉంచకూడదు, ఎండుమిరపకాయలకి మాడిపోతాయి కాబట్టి ముందుగానే మనం వేసేసుకోవాలి. ఊరికే ఇది కలర్ వచ్చేస్తాయి కదండి ఎండుమిరపకాయలు, అందుకనే నేను ముందుగా వేసేసుకున్నాను. కొంచెం నూనె వేడెక్కినా కూడా మిరపకాయ అనేది మాడిపోద్ది, కలుపుకుంటానే ఉండాలి ఇలాగా. ఇప్పుడు తీసేసుకుందాం, వేగిపోయింది కదా. మంచి స్మెల్ అయితే వస్తున్నాయండి మిరపకాయలు వేపాక. ఇప్పుడైతే కొంచెం వేరుశనగలు వేసుకుందాం. గోంగూర పచ్చడిలో ఇవి కొంచెం టేస్ట్ వస్తాయి, అందుకనే నేను కొంచెం వేసుకుంటున్నా. దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. గోంగూర పచ్చడికి కరివేపాకు ఫ్లేవర్ అంటే చాలా బాగుండిద్దండి, కాబట్టి అందుకే నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
ఇవి తీసేసుకుందాం, బాగా వేగిపోయినాయి కదా. ఇందులో చేసుకోవాలి, ఎందుకంటే కలిపి మనం దంచేసుకుంటాం కాబట్టి వేరుగా అవసరం లేదు. ఇప్పుడైతే గోంగూర కూడా వేసేసుకుందాం. గోంగూర మగ్గుతాకి మనకు టైం పట్టేది కాబట్టి ఇదిగోండి దీంట్లో అయితే మనం ఇంకా వెల్లుల్లిపాయ అయిపోయి వేసేసుకుందాం. నేనైతే 4 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర సరిపోయింది. కొంచెం అంటే కొంచెం ధనియాలండి, ఇవి ఆల్రెడీ నేను వేపుకున్నా, కొంచెం వేసుకుంటున్నా. కల్లుప్పు మనకు తగినంత. గోంగూర కొంచెం పుల్లగా ఉండేది కాబట్టి ఉప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇది 10 రూపాయల గోంగూర అండి మార్కెట్లో కాబట్టి మనకి చాలా ఎక్కువ వచ్చింది. అదే ఎల్లమ్మడి తీసుకుంటే అసలు ఏమీ రాదు, ఇందులో సగం కూడా ఉండదు గోంగూర అనేది. మార్కెట్లో కాబట్టి మనకు కొంచెం ఎక్కువ వచ్చింది. మగ్గితే ఎంత అవ్వలేదు చూసారా, కళాయి నిండా వచ్చింది వేస్తే. ఇలా మనం బాగా మగ్గుకోవాలండి గోంగూర అనేది.
చక్కగా దగ్గరకు వచ్చేయాలి ఇలాగా. మనం చక్కగా ఇలా వేపేసుకోవాలి. వేగిపోయింది కదా గోంగూర. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది అనేది బౌల్లో తీసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే బౌల్లో తీసేసుకుందాం. మనం రోల్ రెడీ చేసేసుకుందాం. వెళ్ళి రోట్లో చేయాలి కాబట్టి ఇప్పుడు రోల్ శుభ్రం చేసేసుకుందాం. వెళ్ళి అయితే రోల్ అనేది శుభ్రం చేసుకుందాం. ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసుకుందామండి. ఇవి కొంచెం మనకి దంచేదాకా బాధే, ఎగిరిపోతూ ఉంటాయి కాబట్టి మనం కొంచెం నిదానంగా దంచుకుందాం. ముందు మెత్తగా అయ్యేదాకా నిదానంగా దంచుకోవాలి. సైలెంట్గా చేస్తున్నాం, ఏదో మాట్లాడు. మాకైతే నిన్నటి నుంచి బాగా వర్షం పడుతుందండి, చూసారా? అసలు ఆరలేదు వాకిలి కూడా, చిన్న చిన్న తుప్పలు పడతానే ఉంది. ఇలా చల్లగా ఉన్నప్పుడే ఇలా పచ్చడి వేసుకొని తినాలండి, బాగుండిద్ది. చాలా కొంచెం బాగా నలుపుకోవాలి. మెత్తగా దంచుకున్నామంటే గోంగూర వేసినా కూడా మనకి ఏం కనిపించదు గింజ అనేది. కొంచెం మెత్తగా మనం దంచుకోవాలి ఇలాగా. ఏడుశనగలు ఉన్నాయి కదా, తొందరగా నలగదండి.
ఇలా మెత్తగా మనం దంచేసుకోవాలండి. చూసారా ఎలా మెత్తగా అయిపోయిందో పేస్ట్ అనేది. చక్కగా ఇలా దంచేసుకోవాలి. గోంగూర వేసామంటే మనకి చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుండిద్ది పచ్చడి అనేది. ఎంతమందికి ఈ రోటి గోంగూర పచ్చడి ఇష్టం కామెంట్ చేసేయండి. ఇలా మెత్తగా దంచేసుకున్నాక గోంగూర వేసేసుకుందాం. ఇలా మెత్తగా నలిగిపోయింది కదా, ఇప్పుడు గోంగూర అనేది వేసుకుందాం. నేనైతే ఈ బౌల్లో తీసుకున్నాను గోంగూర వేపి, ఇప్పుడు వేసేసుకుందాం. ఇది దంచితే ఇలాగ కలవదు. చూసారా ఇప్పుడు ఎలా కలిసిపోయిందో చక్కగా. గోంగూర పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ఈ బౌల్లోకి తీసేసుకుందాం, ఎందుకంటే మెత్తగా మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది కాబట్టి ఈ బౌల్లోకి తీసేసుకుందాం. చక్కగా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుందండి పచ్చడి. ఇప్పుడైతే పచ్చడి తాలింపు వేసేసుకుందామండి. నేనైతే ఇదిగో ఎల్లుల్లిపాయ కొంచెం చితకొట్టుకున్నాను. తాలింపుకి నూనె వేసేసుకుందాం.
తాలింపులు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఇందాక మనం కల్లుప్పు కొంచెం తక్కువ వేసామండి, ఎందుకంటే కొంచెం తాలింపులో వేసుకోవచ్చులేని. కొంచెం సాల్ట్ కూడా నేను ఇప్పుడే వేసేసుకుంటున్నా. జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇలా బాగా వేపుకోవాలి తాలింపు అనేది. తాలింపు మనకి బాగా వేగితేనే పచ్చడి కూడా టేస్ట్ బాగుండిద్ది, చాలా బాగా వచ్చిద్ది అనమాట. కొంచెం వేగాలి. చూసారా, చక్కగా వేగిపోయినాయి. తాలింపు అనేది బాగా వేగింది కదా. ఇప్పుడు పచ్చడి వేసేసుకుందాం. మనకు చక్కగా గుమగుమలాడే రోటి పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. తాలింపు కూడా చక్కగా పట్టేసింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా బౌల్లో తీసుకుందాం. ఓకే, ఇప్పుడైతే ఈ బౌల్లోకి తీసేసుకుందాం చక్కగా. ఇలా మనం కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే మనకు ఒక వారం రోజులు నిల్వ ఉండాలన్నా మనం నూనె వేస్తేనే నిల్వ ఉండిద్ది, లేకపోతే నిల్వ ఉండదు పచ్చడి. ఇది చక్కగా నిల్వ ఉండిద్దండి. ఇంకా మా పక్కన మామకైతే నోరు ఊరిపోతుందంటండి పచ్చడి చూస్తే, గుడికి వెళ్తుంది అసలే. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా, గోంగూర రోటి పచ్చడి రెడీ. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో ఏంటో మీకైతే మేము చెప్పేస్తాం. ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం పచ్చడి మాత్రం. పచ్చడి చూస్తుంటే అసలు నోరు ఊరిపోతుంది. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే ఎండుమిరపకాయ అంటే చాలా ఇష్టం అండి గోంగూర పచ్చడిలో. ఇదైతే శనగపప్పు కూర. పొద్దునైతే శనగపప్పు కూర వండానండి, అది వీడియో అనేది తీయలేదు. ఇప్పుడు ఎలా ఉందో ఏంటో పచ్చడి. బయట వాన అయితే అసలు ఆగట్లా, పడుతూనే ఉంది, ఇప్పుడు కూడా పడుతుంది. చల్లని వాతావరణంలో ఇలాగ రోటి పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుండిద్ది. చాలా బాగుందండి టేస్ట్ కూడా. గోంగూరలో ఎండుమిరపకాయ చాలా బాగుండిద్ది. మంట కూడా నషాలంగా ఎక్కుతుంది, మంట బాగుంది. శనగపప్పు కూర కూడా చాలా బాగుంది.
మిరపకాయ అయితే మంటగా ఉన్నా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు గోంగూర పచ్చడి రోట్లో చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.